అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ పదమూడో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం డిన్నర్ చేసి వీళ్ళని మళ్ళీ హాస్టల్లో దింపేసరికి ఎలాగైనా తొమ్మిది అవుతుంది. ఇంకా స్టార్ట్ అవుదాం పదండి అని రంజిత్ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే శివ తన పక్కన కూర్చోబోతుండగా, అన్నయ్య నువ్వు వెనక్కి కూర్చొని ఐసు రంజిత్ పక్క సీట్లో కూర్చుంటుంది. అప్పటికే గీతు వెనక్కి కూర్చోవడంతో తన పక్క సీట్లో కూర్చుంటాడు శివ. ఇంకా రంజిత్ కార్ని స్పీడ్గా రోడ్పై పరుగులు పెట్టిస్తాడు. అయితే త్వరలో మా అన్నయ్యకి పెళ్ళవుతుందన్నమాట అని నవ్వుతూ అంటుంది ఐసు. లేదైసు, నీ పెళ్ళయ్యాకే నా పెళ్ళి అని అంటాడు శివ. నాకు పెళ్ళా? అప్పుడేనా? నాకు ఇంకా స్టడీస్ కంప్లీట్ అవ్వాలి, టూ ఇయర్స్ అయినా జాబ్ చేయాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాను. అప్పటి వరకు నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటే గ్యారంటీగా ముసలోడు అయిపోతావని నవ్వుతూ అంటుంది ఐసు. అవసరమా నీకు నా పెళ్లి కోసం చూడడం? నీకు మంచి జాబ్ ఉంది, లైఫ్లో సెటిల్ అయ్యావు, అమ్మాయి రెడీగా ఉంది, పెద్దమ్మ కూడా నీకు ఎప్పుడు పెళ్లి చేసేద్దామా అని చూస్తోంది, చక్కగా పెళ్లి చేసేసుకో అన్నయ్య అని అంటుంది ఐసు. హలో మేడం, మీ అన్నయ్య చేసేసుకోవడానికి మీ అన్నయ్య రెడీగా ఉంటే సరిపోతుందా? నేను పెళ్ళికి ఓకే చెప్పాలి కదా అని గీతు అంటుంది. ఆల్రెడీ చెప్పావు కదా, ఇంకేంటి ఓకే చెప్పేది గీతు అని సాగదీస్తూ అంటుంది ఐసు. అవును ఒప్పుకున్నా కానీ పెళ్ళికి కాదు, పెళ్ళికి ఇంకా నేను సిద్ధంగా లేను. ఏ అని ఐసు అనగా, ఏ అంటే నేను కూడా ఇంకా చదువు కంప్లీట్ చేయాలి కదా, నీలాగే నేను జాబ్ చేయాలి. మా నాన్న ఇప్పటి వరకు నా కోసం చాలా కష్టపడ్డారు. ఒక మూడు సంవత్సరాలైనా నేను జాబ్ చేసే శాలరీతో మా నాన్నకు రెస్ట్ ఇవ్వాలి అనుకుంటున్నా. వాళ్ళ పేరు మీద ఎంతో కొంత మనీ ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నా. వాళ్ళు నాకు పెళ్ళయ్యాక ప్రతి నెల దాని మీద వచ్చే డబ్బుతో ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా బ్రతికేస్తే చాలు అని శివాని చూస్తుంది. వాళ్ళకున్నది నేను ఒక్కదాన్ని కదా, కొంచెం భూమి ఇల్లు ఉన్నా అది నాకు ఉంచుతారు తప్ప వాళ్ళు ఎంత అవసరం వచ్చినా వాడుకోరు. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను చెప్పి శివ నిర్ణయం కోసం చూస్తుంది. శివ గీతు చేపట్టుకుని సరే అన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడు. దాంతో గీతు చిన్నగా thanks చెప్పి హ్యాపీగా నవ్వుతుంది. ఇదంతా ముందున్న అద్దంలో చూసి నవ్వుకుంటూ, నా రాజకుమారుడు ఎక్కడున్నాడో, ఎప్పుడు నాకు కనిపిస్తాడో అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ బయటకు చూస్తూ ఉంటుంది ఐసు. అభి ఇంటి నుంచి డైరెక్ట్గా షూట్ లొకేషన్కి వెళ్ళిపోతాడు. తన షాట్కి ఇంకా టైం ఉందని అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పడంతో మేకప్ కాస్ట్యూమ్స్తో రెడీగా ఉండడంతో కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చని క్యారవాన్కి వెళ్తాడు అభి. తను డోర్ తీసి లోపలికి వెళ్ళేసరికి ఆ మూవీ హీరోయిన్ లోపల ఉంటుంది. తనని అలా చూసి, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, అది నా క్యారవాన్లో, నీకు పనేంటని విసుగు కోపం కలగలిపిన గొంతుతో అంటాడు. తనలా తన క్యారవాన్లో ఉండడం నచ్చక, అదేంటి అభి అలా అంటావు, నువ్వు నా లవ్ని ఎలాగో యాక్సెప్ట్ చేయలేదు అందుకే అని అడుగులు ముందుకు వేస్తూ అభి దగ్గరకు వచ్చి తన మీద చెయ్యి వేయబోతుంది. ఏ స్టూపిడ్, అక్కడే ఆగు అని చెయ్యి వెనక్కి విసిరి చెయ్యి పైకెత్తి వేలు చూపిస్తూ, హా నా గురించి నా క్యారెక్టర్ గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
హా అని విసుగ్గా ఫేస్ పక్కకు తిప్పుకొని కోపంగా చేతి పిడికిలు బిగిస్తుంటే కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ జస్ట్ గెటౌట్ అని చేతిని డోర్ కేసి కొడతాడు కోపంగా. అప్పటికే అభి కోపంగా చేతి పిడికిలు బిగుసుకున్నప్పుడే ఆ హీరోయిన్కి టెన్షన్తో చెమటలు పట్టేస్తాయి. కానీ ఈరోజు ఎలాగైనా అభిని తన సొంతం చేసుకోవాలని మొండిగా అక్కడే అభిని చూస్తూ ఉండిపోతుంది. కానీ అభి చాలా కోపంగా డోర్ కేసి కొట్టేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి చేతులు వణుకుతుంటే ఏదో ఒకటి అవుతుందనే పంతంతో అభిని హగ్ చేసుకుంటుంది. ప్లీజ్ అభి, నాకు నువ్వంటే చాలా ఇష్టం, పెళ్లి చేసుకుందామని అంటూ అభి ఎంత విడిపించుకోవాలని ట్రై చేస్తున్నా అస్సలు వదలకుండా ఉండేసరికి ఒక్కసారిగా అభికి కోపం నసాలని కంటి ఒక్క తోపు తోసి చార్జ్ పెట్టి ఒకటి కొట్టబోయి చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. చూడు, నీకు ఆల్రెడీ చెప్పా నా లైఫ్లో ఇంకా పెళ్ళి ప్రేమ అనేవి లేవు అని. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకోసారి నా వైపు చూడాలి అని ట్రై చేయకు. కాదని ఇంకొకసారి ఇలా చేస్తే పరి మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని గట్టిగా వార్నింగ్ ఇచ్చి, ఇప్పటికి నిన్ను నా మూవీలోంచి తీసేయగలను, కానీ మూవీ చాలా వరకు కంప్లీట్ అయింది, మళ్ళీ ఇంకో హీరోయిన్తో ఫస్ట్ నుంచి షూట్ చేయాలి, అందుకే కేవలం ప్రొడ్యూసర్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని నిన్ను వదిలేస్తున్నా అని గెటౌట్ అని గట్టిగా అరుస్తాడు. డోర్ కొట్టినప్పుడే ఆ సౌండ్కి అక్కడికి వచ్చిన మధు అసిస్టెంట్ డైరెక్టర్ అదంతా చూస్తారు. అభి అలా తనని అవమానించేసరికి కోపం బాధతో అక్కడ మధు అసిస్టెంట్ డైరెక్టర్ని చూసి తలొంచుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా కోపం తగ్గకపోయేసరికి అభి కోపంగా అటు ఇటు తిరుగుతూ తను హక్ చేసుకోవడం గుర్తొచ్చి ఛీ అని కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకొని మధు నాకు ఇంకో కాస్ట్యూమ్ తెప్పించని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. ఓకే సార్ అని కాస్ట్యూమ్ మేనేజర్కి ఫోన్ చేసి అర్జెంటుగా అభి సార్కి ఒక కాస్ట్యూమ్ కావాలని చెప్పి ఫోన్ పెట్టేసి బయటకు వెళ్ళిపోతాడు మధు. ఇంకా అసిస్టెంట్ డైరెక్టర్ కూడా అభి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు ఉండి వరుణ్ ఇంకా వినయ్ గారు కూడా వెళ్ళిపోతారు. ఇంకా శ్వేత ఆ రోజు లీవ్ పెట్టేస్తుంది ఈశ్వర్ గారు ఉన్నారని. ఇంకా అక్కడ విజయ్ అద్వైత్ నాడిస్తూ ఉంటాడు. శ్వేత అదిరి నిద్రపోవడంతో తనని రూమ్లో పడుకోబెట్టొస్తుంది. ఇంకేంటి విజయ్, నీ షూట్ లేదా ఈరోజు అని అడుగుతారు రాజేశ్వరి గారు. ఆఫ్టర్నూన్ నుంచి ఆంటీ. ఎలా ఉంది నీ ప్రొఫెషన్ ఇప్పుడు అని అడుగుతుంది ఆవిడ. ఏదో అలా ఆంటీ, అభి అంత పాపులర్ కాకపోయినా పర్వాలేదులే అని నవ్వుతాడు. ఆల్రెడీ రెండు హిట్స్ కొట్టావు కదా అని శ్వేత అనగానే ఏదో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే నేను అభి ఇద్దరం మంచి ఫామ్లోనే ఉంటామని అద్వైత్ నాడిస్తూ అంటాడు. ఇంకా రాజేశ్వరి గారు ఈశ్వర్ గారు కబుర్లలో పడతారు. ఇంకా అదే మంచి టైం అని శ్వేతని అద్వైత్ని తీసుకుని ఆడుకోవచ్చని గార్డెన్లోకి వెళ్తాడు విజయ్. అంకుల్ ఏ గేమ్ ఆడుకోవచ్చు మనం అని అద్వైత్ అడగడంతో ఏ గేమ్ వద్దు కానీ ఇదిగో ఫోన్, వీడియో గేమ్ ఆడుకో అని అద్వైత్ని అక్కడున్న టేబుల్పై కూర్చోబెడతాడు. ఇంకా శ్వేత కూడా అక్కడ వాడి పక్కనే కూర్చొని ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటుంది. ఇంకా విజయ్ శ్వేతను చూస్తూ నీతో మాట్లాడాలరా అంటాడు. అవునా అని ఫోన్ పక్కన పెట్టి ఏం మాట్లాడాలి విజయ్ అని అడుగుతుంది శ్వేత. అదే నిన్ను అడిగా కదా ఐసు నీకు ఎలా తెలుసు అని, దాని గురించే. అదా నిన్నే చెప్పా కదా ఐసు వాళ్ళ అన్నయ్య నా ఫ్రెండ్ అని, సో అలా తెలుసు అని చెప్తుంది. అవునా, కానీ నాకు ఇంకోలా అనిపిస్తోంది, నువ్వు నిన్న చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది, నువ్వు చెప్పేదంతా నిజం కాదని ఇప్పుడు చెప్పు, ఇక్కడ ఎవరు లేరు కదా అని అడుగుతూ శ్వేతనే సూటిగా చూస్తాడు విజయ్. అమ్మో అన్నయ్య ఏం చెప్పొద్దన్నాడు విజయ్కి చూస్తే అనుమానం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంది శ్వేత. చూడు శ్వేత, నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావంటేనే అర్థమవుతుంది ఏదో ఉందని. నువ్వు నాకు ఎందుకు చెప్పట్లేదో నాకు అర్థం కావట్లేదని కొంచెం సేపు ఆగి, నీకు తెలుసు కదా ఐసు వాళ్ళ అన్నయ్య నా ఫ్రెండ్ అని. నిజంగా ఐసు విషయంలో భయపడవలసింది ఏమీ లేకపోతే ఓకే, కానీ అలా కాకుండా ఏదైనా జరిగితే మాత్రం బాబు ఆపు చెప్తాను. నిన్న అయినా చెప్దును కానీ అందరూ ఉన్నారని చెప్పలేదు. అసలు ఏం జరిగిందంటే అని ఐసుని రౌడీలు ఫాలో అవడం, అవి సేవ్ చేయడం, ఇంటికి తీసుకుని రావడం, ఇంకా అలా జరిగింది మొత్తం పూసగుచ్చినట్టుగా చెప్పి అది జరిగిందని చెప్పి విజయ్ వైపు చూస్తుంది శ్వేత. ఆ రోజు నిజంగా అన్నయ్య ఆ టైంలో వెళ్ళకపోతే పాపం నిజంగా ఐసు పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోవడానికి కష్టంగా ఉంది అని అంటుంది శ్వేత. ఇంత జరిగిందా? నిజమే పాపం, మనకే తలుచుకోవడానికి భయంగా ఉంది. కానీ ఇంత జరిగినా ఐసు వాళ్ళ అన్నయ్యలకు నిజం చెప్పలేదంటావా? నిన్న కూడా నేను నిన్ను అడిగితే తను చాలా కంగారు పడింది చూసావా నువ్వు అని శ్వేత వైపు చూస్తాడు. ఆ అవును, నేను అన్నయ్య చెప్పొద్దన్నాడని నీకేం చెప్పాలని కంగారు పడుతుంటే తనే కదా వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ని అని కంగారుగా అబద్ధం చెప్పింది. కానీ ఎందుకంటావు? నాకు తెలిసి తన ఫ్రెండ్కి కూడా చెప్పుండదు. సర్లే అవన్నీ నేను కనుక్కుంటానులే అని విజయ్ అంటాడు. ఎలాగైతే నీకు ఐసు మంచి ఫ్రెండ్ అయిందన్నమాట. హా, నాకు ఐసు చాలా బాగా నచ్చింది. ఒక్క రోజులోనే తను మన అద్వి అదిరాకు కూడా బాగా క్లోజ్ అయింది తెలుసా? అసలు పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా అని తను నాకు వదినైతే ఇంకా బాగుండని మనసులో అనుకుంటుంది. కానీ అన్నయ్య ఎందుకు తనే ఐసుని కాపాడిందని ఐసుకు చెప్పొద్దన్నాడని అన్నాడు ఎందుకంటావు అని విజయ్ని చూస్తుంది. తను అన్నయ్యకు నన్ను సేవ్ చేసినందుకు మీ అన్నయ్యకు thanks చెప్పని కూడా చెప్పింది. అందుకే అన్నయ్యకు తనని పరిచయం చేద్దాం అనుకున్నా అని అంటుంది శ్వేత. సరే స్లోగా అవే తెలుస్తాయిలే, ఇంక నేను వెళ్ళాలి, షూట్కి టైం అవుతుందని వెనక్కి తిరిగిన విజయ్ని చూస్తూ అడగనా వద్దా అని మనసులో అనుకుంటూ విజయ్ అని పిలుస్తుంది. ఐసు తన రాజకుమారుడి గురించి ఆలోచనలో, శివ కీతు వాళ్ళ ప్రేమ లోతుల్లో, రంజిత్ డ్రైవింగ్లో మునిగిపోతారు. కొంచెం సేపటికి ఒక రెస్టారెంట్ రావడంతో కార్ని సడన్ బ్రేక్తో ఆపుతాడు రంజిత్. ఆ బ్రేక్కి వాళ్ళ ఆలోచనలకు కూడా బ్రేక్ వేసి అందరూ కూడా కార్ దిగుతారు. రెస్టారెంట్ లోపలికి వెళ్ళి ఒక ప్లేస్లో సెటిల్ అవుతారు నలుగురు. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. ఇంకేంటి ఐసు, మన ఇంటికి ఎప్పుడు వెళ్తావని అడుగుతాడు రంజిత్. ఏమో అన్నయ్య, అమ్మ నాన్న మీద చాలా బెంగగా ఉంది. మీరు రావచ్చు కదా, ఒక్కళ్ళైతే బోర్ కొడుతుంది, అందరం కలిసి వెళ్దాం, అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు అని పెద్ద పెద్ద కళ్ళతో ఆనందంగా అడుగుతుంది ఐసు. మాకు రావాలని ఉందిరా, కానీ వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఆలోచిస్తున్నా. నాకు అమ్మ వాళ్ళ మీద బెంగగానే ఉంది. మనమిద్దరం కూడా అక్కడ లేం కదా, అమ్మ చెప్పట్లేదు కానీ మనల్ని బాగా మిస్ అవుతోంది, ముఖ్యంగా నిన్ను అని అంటాడు రంజిత్. ఈసారి దసరా హాలిడేస్కి ప్లాన్ చేద్దామని అంటాడు శివ.
అమ్మ కూడా రమ్మని గొడవ పెడుతోంది. అటు ఇటు కూడా కవర్ చేద్దాం సరేనా? పనిలో పని నువ్వే అమ్మని పెళ్లి ఒప్పించాలి ఐసు. నువ్వు చెబితేనే మీ పెద్దమ్మ వింటుందని ఫుడ్ రావడంతో తినే పనిలో పడతారు. నేనా? మళ్ళీ నాకు ఈ బాధ్యత అప్పగిస్తున్నావా అన్నయ్య? నేను చెప్తే వింటుందంటావా అని అంటుంది ఐసు. అమ్మ నువ్వు చెప్తేనే వింటుంది. నాన్ననైతే నేను ఒప్పించగలను, కానీ అమ్మ బాధ్యత మాత్రం నీదేరా. నీ బెస్ట్ ఫ్రెండ్ మీ వదిన అవ్వాలంటే ఆ మాత్రం కష్టపడాలని నవ్వుతూ కళ్ళెగరేస్తాడు శివ. ఓకే మరి ఆడపడుచు కట్నం గట్టిగా ఇస్తానంటే గట్టిగానే కష్టపడతా, లేదంటే మీ పాటలు మీరే పడండి, నాకు అనవసరం అని టీజింగ్గా చేతులు తిప్పుతూ చెప్తుంది తింటూనే. ఏం కావాలి ఆడపడుచు గారు అని సాగతీస్తూ అడుగుతుంది గీతు. మీరు ప్రేమగా ఏదిస్తే అదే తీసుకుంటా వదిన గారు అని నవ్వుకుంటారిద్దరు. వాళ్ళని చూసి వీళ్ళు నవ్వుకుంటారు. ఇంకా తినడం పూర్తయ్యాక హాస్టల్కి స్టార్ట్ అవుతారు. వాళ్ళని హాస్టల్లో దింపి వీళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. హాస్టల్కి వెళ్ళాక వాళ్ళ రూమ్కి వెళ్ళడంతోనే ఐసు ఆనందంగా గెంతులు వేయడం స్టార్ట్ చేస్తుంది. గీతుని పట్టుకుని గిరిగిరా తిప్పడం స్టార్ట్ చేస్తుంది. ఏయ్ నువ్వు నాకు వదినవవుతావు అని ఆనందంగా తిరుగుతూ బెడ్ పై పడిపోతుంది. ఏయ్ కళ్ళు తిరుగుతున్నాయే బాబు అంటూ తల పట్టుకుంటుంది గీతు. ఆహా అయితే మేడం నాకు తెలియకుండా చాలా చేశారని సాగదీస్తూ అంటుంది ఐసు. ఏం చేశానే బాబు, ఎవరైనా వింటే ఇంకేదో చేశాను అనుకుంటారని తను బెడ్పై కూర్చుంటుంది గీతు. నిజమే, ఇలా ఆలోచించలేదు నేను అయితే అని నోటి మీద వేలు వేసుకొని గీతునే చూస్తూ ఆలోచిస్తున్న ఐసుని చూసి ఏయ్ చిచ్చి నిన్ను అని చేత్తో కొడుతూ ఆపు ఇంకా అని చెప్పేదాన్ని శివ ఒప్పుకుంటే, కానీ తను ఒప్పుకోలేదు. మరి నీకెలా చెప్పను? నేను మీ అన్నయ్యకు ప్రపోజ్ చేశా, కానీ మీ అన్నయ్య ఒప్పుకోలేదు. నువ్వే దగ్గరుండి మమ్మల్ని కలుపు అని చెప్పనా? దానికన్నా మూసుకొని కూర్చోవడం బెటర్. అదే నేను చేశా. ఎంత ఫ్రెండ్ అయినా లవ్ మ్యాటర్లో మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు కదా. వాళ్ళంతా వాళ్ళు మనల్ని ఫీల్ అవ్వాలి. అందుకే నీకు చెప్పలేదు. లేకపోతే నీకు చెప్పకుండా ఉంటానా నా బెస్ట్ ఫ్రెండ్కి అని హగ్ చేసుకుంటుంది ఐసుని. నేను అర్థం చేసుకోగలను నేను గీతు. పాపం అన్నయ్య నా కోసం వచ్చినప్పుడల్లా నువ్వు చాలా ఇబ్బంది పడేదానివి కదా. అందుకే ఆ రోజు కూడా నువ్వు శివ అన్నయ్య ఫ్లాట్కి రాలేదు కదా. ఇప్పుడే నాకు అర్థమవుతోంది. సరే ఎలాగైతేనేం అంతా కూడా హ్యాపీ లాస్ట్కి అని అంటుండగా గీతు ఫోన్ కాల్ రావడంతో స్క్రీన్ మీద చూస్తుంది గీతు. ఇంకెవరు, మా అన్నయ్య అయి ఉంటాడు కదా అని గీతు సిగ్గుపడుతూ ఉన్న ఫేస్ని చూసి నవ్వుతూ అంటుంది ఐసు. సరే నువ్వు మాట్లాడుకో, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని అంటూ ఐసు కబోర్డ్లో ఉన్న నైట్ డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. సరే స్లోగా అవే తెలుస్తాయిలే, ఇంకా నేను వెళ్ళాలి, షూట్కి టైం అవుతుందని వెనక్కి తిరిగిన విజయ్ను చూస్తూ అడగనా వద్దా అని తన మనసులో అనుకుంటూ విజయ్ అని పిలుస్తుంది శ్వేత. చెప్పు అని వెనక్కి తిరిగిన విజయ్ని చూస్తూ నీ నీకు ఐసు వాళ్ళందరూ తెలుసా అని అడుగుతుంది కంగారుగా. అదే నీకు ఐసు వాళ్ళు తెలుసు అని అంటున్నావు కదా, అదే వాళ్ళందరి గురించి నీకు నీకు తెలుసేమో అని. అందరి గురించి అంటే అని కళ్ళు చిన్నవి చేసి శ్వేతని అనుమానంగా చూస్తూ అడుగుతాడు విజయ్. అదే బాబు, వాళ్ళ ఫ్యామిలీ గురించి అడుగుతున్నా అని సాగదీస్తోంది. వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకెందుకని అడుగుతాడు విజయ్. నీ దగ్గర నిన్ను ఏమీ దాయలేనులే కానీ అది నాకు ఒకటి అనిపిస్తోంది విజయ్ అని నసుగుతూ అంటే వెనక్కి వచ్చి, ఇదిగో నువ్వు ఇలాగా గ్యాప్ ఇవ్వమాకు, మాకు టెన్షన్ వచ్చేస్తుంది, నువ్వు చెప్పేది ఏంటి స్ట్రైట్గా చెప్పు అని శ్వేత ముందర కూర్చుంటాడు విజయ్. అదే అన్నయ్యకి ఐసుని అని నసుగుతూ ఉంటే, ఏహే నాంచకుండా అసలు విషయం చెప్పు అని గట్టిగా అరిచిన విజయ్ అరుపులకి తుల్లిపడి ఇలా అయితే నేను చెప్పనని వెళ్ళిపోతున్న శ్వేతని ఆపి, సారీ సారీ బేబీ, నువ్వు ఏమని అనుకుంటున్నావో అది నాంచకుండా చెప్పు, ఇలా టెన్షన్ పెట్టకుండా అని రిక్వెస్టింగ్గా అడుగుతాడు విజయ్. అని ఐసుకి అన్నయ్యకి పెళ్లి చేస్తే అని ఆగి విజయ్ని చూస్తుంది. చేస్తే ఏంటి, చేసేద్దాంరా, నీకు అలాగే అనిపించిందా? నాకైతే ఐసుని చూడగానే మన అభికి కరెక్ట్ జోడీ అనిపించిందని ఎంతో ఆనందంగా చెప్తాడు విజయ్. వావ్, నువ్వెప్పుడో అనుకున్నావా? కానీ నాకు భయం వేసింది తెలుసా ఈ విషయం నీకు ఎలా చెప్పాలా అని. ఒకవేళ చెప్తే నువ్వు నాకు స్వార్థం అనుకుంటావేమో నా ఈ పిచ్చి ఆలోచన విన్నాక అని అనుకున్నా అని శ్వేత అంటుంది. స్వార్థమా? ఇందులో నీ స్వార్థం ఏముంది అసలు అని క్వశ్చన్ మార్క్ వేస్తూ అడుగుతాడు విజయ్. మరి అన్నయ్యకు తనకి చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది కదా, అదీ కాక అన్నయ్యకి ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు. మరి ఐసు ఏమో నాకన్నా చిన్నది, ఇంకా స్టడీస్ కూడా కంప్లీట్ అవ్వలేదు తనకి. మరి ఇలా మనం అనుకుంటుంటే అది మన స్వార్థమే అవుతుంది కదా అని విజయ్ వైపే చూస్తూ అంటుంది శ్వేత. ఏమీ కాదు, మనం అనుకుంటే అవ్వదు కదా, ఆ దేవుడు రాసిపెట్టి ఉంటేనే అవుతుంది. తను అభికి భార్య కన్నా ఆ పిల్లలకి తల్లిగానే ఎక్కువ రాసుంటాడు, అందుకే వాళ్ళ ఐసుకి అంతగా కనెక్ట్ అయ్యారేమో. నువ్వు నేను ప్లాన్స్ వేసేసి కలిపేద్దామని అంటే కలిసిపోరు వాళ్ళు అని అంటూ మనం జస్ట్ మన ప్రయత్నాలు మనం చేద్దాం అంతే. నాకు తెలిసి దేవుడు కూడా ఇలాగే అనుకుని ఉంటాడు, నువ్వేమీ అలాంటి ఆలోచనలు చేయకు, దేవుడు కూడా అందుకే మన మనసుల్లో ఇలాంటి ఆలోచనలు కలిగేలా చేసి ఉంటారు అంటే అని విజయ్ అంటాడు. నిజానికి అభి లాంటి మంచి వ్యక్తికి ఆ నైనా అసలు భార్యగా ఉండే అర్హతే లేదు, కానీ జరిగింది. దేవుడు తను చేసిన తప్పు తెలుసుకొని ఉంటాడు, అందుకే తనని తప్పించి ఐసుని తన లైఫ్లోకి తీసుకొస్తున్నాడేమో. అవును, పిల్లల్ని కూడా ఎంత ప్రేమగా చూసుకుంటుందో, వాళ్ళు కూడా వన్ డేలోనే ఐసుకి బాగా కనెక్ట్ అయిపోయారు తెలుసా అని అంటుంది శ్వేత. సరే మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, నాకు షూట్కి టైం అవుతోందని వెనక్కి తిరిగిన విజయ్కి వీళ్ళ వైపే కోపంగా విసుగ్గా వస్తూ ఉన్న అభి కనిపిస్తాడు. వెళ్ళేవాడల్లా ఆగి వీడేంటిలా షూటింగ్ టైంలో వచ్చేస్తున్నాడు అని అనుకుని అటు చూస్తూ ఉండగా వచ్చి కోపంగా విసుగ్గా వచ్చి కూర్చుంటాడు అభి. బుజ్జి కొంచెం అమ్మ చేతి కాఫీ తీసుకురా, చాలా హెడేక్గా ఉంది నాకు అని. అదిరా ఎక్కడా కనిపించలేదు, పడుకుందా అని అడుగుతాడు. అక్కడే అద్వి ఆడుకోవడం చూసి పడుకుందన్నయ్య. ట్యాబ్లెట్ ఇవ్వనా? హెడేక్ ఏంటన్నయ్య ఇప్పుడు అని తల మీద చెయ్యేస్తూ చూస్తుంది. ఈ సీజన్లో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉండడంతో ఫీవర్ కానీ వచ్చిందా అని. లేదురా, ఫీవర్ కాదు, జస్ట్ అలసట వల్ల వచ్చిన హెడేక్ అంతే. అమ్మకి చెప్పకు, ఇంకా కంగారు పడిపోతుంది అని కళ్ళు మూసుకుంటాడు అభి వెనక్కి తలవాల్చి. సరే అన్నయ్య, ఇప్పుడే తెస్తానని వెళ్ళి శ్వేత వెళ్ళిపోతుంది లోపలికి. విజయ్ అభి పక్కనే కూర్చొని ఏమైందిరా అని అడుగుతాడు అభిని. అభి ఏం మాట్లాడకుండా ఉండేసరికి నాకు కూడా చెప్పకూడని మ్యాటరా అని అంటాడు విజయ్. చంపుతా అలా అన్నావంటే, నీకు నాకు సీక్రెట్స్ ఏం ఉండవని తెలిసి కూడా ఆ మాట అంటే అని కళ్ళు తెరిచి నీకు ఈరోజు ఎందుకు షూట్ లేదని అడుగుతాడు. ఉంది, ఇప్పుడే వెళ్దామని అని అనుకున్నా, ఈలోపు నువ్వు వస్తున్నావు అని చూసి ఆగా అని. ఇంతకు నీ అలసటకు కారణం ఏంట్రా? ఇంకెవరు ఉందిగా నా మూవీ హీరోయిన్ తాన్వి, పెద్ద టార్చర్లాగా తయారైందిరా నాకు అని విజయ్ని చూస్తాడు అభి. ఈరోజు ఏమైనా చేసిందా నీకు తలనొప్పి వచ్చేటంత పని అని అంటాడు విజయ్. ఆ అని క్యారవాన్లో జరిగింది మొత్తం కూడా చెప్తాడు. ఇంకా ఉండాలనిపించలేదురా, అందుకే అందుకు షూట్ ఆపేసి వచ్చేసా. మరి అలా ఎలా తయారవుతున్నారా బాబు వీళ్ళు అని మూవీ నుంచి ఆ అమ్మాయిని తీయించేయలేకపోయావా, ఇంకో అమ్మాయిని పెట్టుకోవాల్సింది అని అన్నాడు విజయ్. నిజంగా ఆ అమ్మాయి ఫేస్ కూడా నాకు చూడాలి అని అనిపించట్లేదురా, కానీ మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వేరే హీరోయిన్తో అంటే మళ్ళీ ప్రొడ్యూసర్కి లాస్టే కదా, అందుకే ఓపిక పడుతున్నా. ఇంకా కరెక్ట్గా వన్ మంత్ ఉంటుంది షూట్ అంతే. సాధ్యమైనంత వరకు ఆ అమ్మాయిని అవాయిడ్ చేయడానికే నేను ట్రై చేస్తానులే అని అద్వికమ్ అని పిలుస్తాడు అద్విత్ని. హా డాడీ అని వచ్చి అభి ఒళ్ళో కూర్చొని డాడీ ఈరోజు మీకు షూట్ లేదా అని అడుగుతాడు అభిని. లేదు నాన్న, ఈ రోజంతా మనం నానితో ఎంజాయ్ చేసేద్దాం సరేనా అని అద్వి బుగ్గ మీద ముద్దు పెడతాడు. అన్నయ్య కాఫీ అని అంటూ అభికి ఇచ్చి విజయ్ కూడా ఇస్తుంది శ్వేత. తను కూడా ఒక కప్ తీసుకొని అక్కడే కూర్చొని వీళ్ళిద్దరూ కబుర్లలో పడిపోయారు. ఎంతగా డీప్గా వాళ్ళు డిస్కషన్ ఉంది అంటే ఈ టైంలో ఏ దొంగ వచ్చి ఇల్లు దోచుకున్నా కూడా పట్టించుకోరేమో, అంతలా ఉంది వాళ్ళ కబుర్లు అని నవ్వుతూ చెప్తుంది శ్వేత. అభి విజయ్ కూడా నవ్వుతారు. ఆడవాళ్ళు ఏం చెప్పుకుంటారో కానీ అంతలా అని నవ్వుతూ ఉంటాడు విజయ్. హలో, అందరూ ఆడవాళ్ళు ఏమలా కబుర్లు చెప్పుకోరు, నా నాలాగా సైలెంట్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారని మూతి తిప్పుతూ చెప్తుంది శ్వేత. అవును మరి, ఎవరి గురించి అయినా వాళ్ళ టైం వచ్చినప్పుడే తెలుస్తుంది. పాప నీ కాలేజీలో వయసు, నువ్వు కూడా జాయిన్ అయినప్పటి నుంచి డిన్నర్ చేసేటప్పుడు అలాగే చెప్పుకున్నారుగా కబుర్లు, నేను గమనించలేదు అనుకున్నావా అని విజయ్ అడుగుతాడు. అప్పుడంటే తను నేను అప్పుడే కలిసాం కాబట్టి ఏదో అలా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడంలో అలా ఎక్కువ మాట్లాడుకున్నాం అంతే. ఆ మాత్రానికి మేమేదో రోజంతా చెప్పుకున్నట్లు అంటున్నావు నువ్వు. నిజాన్ని నేను మాట్లాడిన ఐసు మాత్రం అస్సలు మాట్లాడదు తెలుసా? అడిగిన దానికి సమాధానం చెప్తుంది తప్ప తను విజయ్ని చూస్తూ ఉంటే విజయ్ మాత్రం అభిని చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే విజయ్ ఐసు గురించి అంటాడో అభికి ఒక్కసారిగా ఐసు గుర్తొస్తుంది. తను అలా డ్యాన్స్ చేస్తుంటే తన కళ్ళను అటు ఇటు తిప్పుతూ ఉన్నప్పుడు తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటే తనను తలుచుకోగానే తన మదిలో కలిగే కలవరపాటుని ఆస్వాదిస్తూ ఉంటాడు అభి. ఆ టైంలో తన చుట్టూ ఉన్న పరిసరాలని కూడా పట్టించుకోకుండా ఉన్న అభి తన ఫేస్లో వచ్చిన చిన్న స్మైల్ని చూసి వాళ్ళు కూడా నవ్వుతూ ఒకరికొకరు సైగ చేసుకొని అభి అని తన భుజం పైన చెయ్యి వేస్తాడు విజయ్. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి విజయ్ శ్వేతలిద్దరూ కూడా అభికి ఐశ్వర్యకి పెళ్లి చేయాలని అని అనుకుంటున్నారు. మరి వాళ్ళు అనుకున్నది నెరవేరుతుందా లేదా? సీత మనసులో ఎవరైనా ఉన్నారా? సీత ఎవరినో వెతుకుతుంది కదా, అతను కనిపిస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.